నువ్వు కూడా తక్కువ బడికి వెళ్తావా అంగన్వాడికి? బడికి వెళ్ళకుండా ఏం చేస్తావురా? అవి నీళ్ళు రావు తర్వాత
చేస్తారు తీస్తారు.
చాలా
కొంచెం లాంగ్ పెట్టరా.
పట్టుకోండి మేడం, మీరు కూడా పట్టుకోండి.
అలా పెడితే బాగుంటుంది.
చూడండి, ఎటు చూడండి సార్.
Okay sir.
అది పర్లేదు.
ప్రతిష్టాత్మకంగా ఎన్డీఏ కూటమి గెలిచిన దగ్గర నుంచి ఈరోజు వృద్ధులకి పెన్షన్ పెంచేస్తా ఉన్నటువంటి ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకుంటూ ప్రభుత్వం 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్స్ 4,000 రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి 15,000 రూపాయలు, ఇలాగా అంగవైకల్యం ఉన్నటువంటి వారికి 6,000 రూపాయలు ఇలాగ ఇచ్చుకుంటూ వచ్చేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఎన్డీఏ కూటమి అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక్క రోజులో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా అందించే విధంగా పంచాయతీకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ని ఎలక్ట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఈరోజు ఎన్డీఏ కూటమి అమలు చేస్తుంది. పూర్తిగా ఒక్క రోజులోనే అర్హులైనటువంటి ఎవరైతే పెన్షన్ తీసుకునేటువంటి వారి ఇంటికి వెళ్ళి వారి ఇంటికి వెళ్ళి ఇవ్వటం అనేది చాలా అదృష్టకరంగా భావిస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో ఇంకా మరింత చేయూతనిచ్చే విధంగా ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుందని ఈరోజు 1వ తారీఖు కనుక ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్స్ అందించే విధంగా అధికారుల యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమై ముందుకు వెళ్తుంది. దీనికి అధికారులు కూడా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.